సిగ్గు సిగ్గు తొమ్మిది వందలు గ్యాస్ చేయడమా? సిగ్గు సిగ్గు వెయ్యి వెయ్యి రూపాయల సిలిండర్ చేయడమా?
పెంచిన గ్యాస్ ధరలను వెంటనే, పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే, సామాన్యులపై భారం మోపుతున్న మోడీ సర్కార్, సామాన్యులపై భారం మోపుతున్న మోడీ సర్కార్, సామాన్యులపై భారం మోపుతున్న మోడీ సర్కార్. నాలుగు వందలు ఉన్న గ్యాస్ ధరను వెయ్యి రూపాయలు చేయడమా? నాలుగు వందలు ఉన్న గ్యాస్ ధరను వెయ్యి రూపాయలు చేయడమా? నశించాలి మోడీ ప్రభుత్వం. ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న మోడీ ప్రభుత్వం నశించాలి. ధరలను పెంచుతున్న మోడీ ప్రభుత్వం నశించాలి. పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు వెంటనే. వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ మాస్ లైన్. నశించాలి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, నశించాలి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను పెంచడమా? పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలను పెంచడమా? గ్యాస్ ధరలను పెంచడమా? గ్యాస్ ధరలను పెంచడమా?
కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధరలను, పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే తగ్గించాలని వరుసగా పదకొండేళ్లుగా పెట్రోల్ డీజిల్ గ్యాస్ పేర్లతో కోట్ల రూపాయల అదనపు భారాన్ని మోపుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆల్ ఇండియా జాతీయ కమిటీ పిలుపు మేరకు ఇవాళ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మోడీ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
నాలుగు వందల రూపాయలు యూపీఏ ప్రభుత్వ హయాంలో నాలుగు వందల రూపాయల గ్యాస్ ధర ఉన్నప్పుడు, అరవై నాలుగు రూపాయలు పెట్రోల్ ధర ఉన్నప్పుడు, యాభై రూపాయలు డీజిల్ ధర ఉన్నప్పుడు మీరు ఎన్నికల సమయంలో ప్రచారం చేస్తూ ఇవాళ బీజేపీని అధికారంలోకి తీసుకొస్తే సగానికి పైగా ధరలు తగ్గిస్తామని మాట్లాడారు. స్మృతి ఇరానీ అయితే ఏకంగా మన్మోహన్ సింగ్ కి ఇవాళ గాజులు పంపి చీరను పంపిన పరిస్థితి ఉండే. మరి పదకొండు సంవత్సరాలైంది, నాలుగు వందలు ఉన్నటువంటి సిలిండర్ ధరని తొమ్మిది వందలకు వేసి ఇప్పుడు కొత్తగా మళ్ళీ యాభై రూపాయలు పెంచడం అంటే ఇది అన్యాయం కాదా అని చెప్పేసి మేము మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు ఇవాళ అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు సగానికి పైగా తగ్గుతుంటే, అంటే రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ధరల కన్నా తగ్గితే ఇవాళ అంటే అరవై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ధర, డీజిల్ ధర ఇవాళ తగ్గాలి. కానీ వాస్తవానికి నూట పది రూపాయలు పెట్రోల్, డీజిల్ ధర వంద రూపాయలకి పెరిగింది. అంటే ఈ పదకొండేళ్లుగా ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం సామాన్యుల్ని, ఈ దేశంలో ఉన్న ఎనభై శాతం పేదల్ని ఎట్లా దోచుకుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మతం పేరుతో, కులం పేరుతో బీజేపీ ప్రభుత్వం మనల్ని విభజించి పాలిస్తా ఉన్నది. ఆ వెలుగులో కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్ల రాయితీలు ఇస్తూ పేద సామాన్యులమైన సామాన్యుల మీద మాత్రం ఇలా వేల కోట్లు, లక్షల కోట్ల భారాన్ని మోపుతా ఉన్నది. ఇట్లాంటి చర్యల్ని నిరసించాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరల్ని తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.